సాధారణంగా వయసు పెరిగే కొద్దీ కీళ్ల నొప్పుల సమస్య మొదలవుతుంది. కానీ ప్రస్తుత కాలంలో వయసుతో సంబంధం లేకుండా కీళ్ల సమస్యలకు గురవుతున్నారు. యువత కూడా కీళ్ల సమస్యలతో బాధపడుతున్నారు. వయసుకు ముందే ఎముకలు బలహీనపడుతున్నాయి. కీళ్లలోని కుషన్ కోతకు గురికావటం వల్ల కీళ్ల నొప్పులు వస్తుంటాయి. ప్రాథమికంగా కుషన్ కోత రెండు ఎముకల మధ్య ఘర్షణకు దారితీస్తుంది. దీనివల్ల నొప్పి తీవ్రమవుతుంది. కీళ్ల నొప్పులు పెరిగినప్పుడు పెయిన్ కిల్లర్స్ తీసుకుంటారు. కానీ ఇది ఏమాత్రం మంచిది కాదంటున్నారు నిపుణులు. పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల మూత్రపిండాలు, కాలేయాన్ని దెబ్బతీస్తుంది. నొప్పి నివారణ మందులు తీసుకునే బదులు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం ద్వారా కీళ్ల నొప్పులను తగ్గించుకోవచ్చని సూచిస్తున్నారు. అందుకు ఎలాంటి ఆహారం తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సముద్రపు చేపల్లో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, విటమిన్ డి ఎక్కువగా లభిస్తాయి. ఈ పోషకాలు ఎముకల వాపును తగ్గించడంలో సహాయపడతాయి. అంతేకాదు, విటమిన్ డి శరీరం కాల్షియంను గ్రహించి బలమైన ఎముకలను నిర్మించడంలో సహాయపడుతుంది. బచ్చల కూర వంటి ఆకుకూరలు విటమిన్ ఇ, విటమిన్ సి కలిగి ఉంటాయి. ఇవి శరీరంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్లుగా పనిచేస్తాయి. వాపును తగ్గించడంతో పాటు కూరగాయలు జాయింట్ ఫ్లెక్సిబిలిటీని చక్కగా నిర్వహిస్తాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడేవారు తమ ఆహారంలో గింజలను తప్పనిసరిగా చేర్చుకోవాలి. బాదం, వాల్నట్లు మరియు పిస్తా పప్పులు వంటి నట్స్లో fibre, vitamin E, omega three fatty యాసిడ్లు ఉంటాయి. ఇవి వాపును తగ్గించడంలో సహాయపడతాయి. రోజువారీ ఆహారంలో అల్లం వెల్లుల్లిని ఉపయోగించడం ద్వారా నొప్పుల నుండి ఉపశమనం పొందుతారు. అల్లం వెల్లుల్లి రోగనిరోధక శక్తిని పెంచే గుణాలను కలిగి ఉంటాయి. అంతేకాదు, శారీరక నొప్పిని తగ్గించడంలో ఇవి ఉపయోగపడతాయి. అన్ని రకాల పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అయితే బెర్రీలు కీళ్ల నొప్పులను తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీలు, రాస్బెర్రీస్ వంటి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి వాపును తగ్గిస్తాయి.